ఇదే దాని మీద అమ్మాయి సింధురెడ్డి కూడా స్పందించింది, వీడియో కూడా చేసి పంపించింది. ఒకసారి ఇది కూడా ప్లే చేస్తా చూడండి మిత్రులారా.
నమస్కారం అందరికీ, నా పేరు సింధు. నిన్న సాయంత్రం నుంచి నన్ను సోషల్ మీడియాలో చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనేది నాకు అర్థం కాదండి. ఇప్పుడు మేము నిరుద్యోగుల సైడ్ నుంచి ఫైటింగ్ చేస్తున్నాము. మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు చేయాలని చెప్పి హామీ ఫైటింగ్ చేయడం వల్ల ముందుకొచ్చి పోరాడిన వాళ్ళని ట్రోల్ చేస్తే ఏమొస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్కి? ఎందుకు ట్రోల్ చేస్తుంది కాంగ్రెస్ వాళ్ళందరూ? ఎందుకు ట్రోల్ చేస్తున్నారు నన్ను? ఏమని ట్రోల్ చేస్తున్నారంటే బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్, పెయిడ్ ఆర్టిస్ట్ అని ట్రోల్ చేస్తున్నారు కదా. నేను ఏ రకంగా బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ అండి? ఈరోజు అపోజిషన్లో ఉన్నాం కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళినందుకు బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టా? మరి అదే కాంగ్రెస్ అపోజిషన్లో ఉన్నప్పుడు నేను కాంగ్రెస్ దగ్గరికి కూడా వెళ్ళినా, కాంగ్రెస్ పెద్దల్ని కూడా కలిసిన, కాంగ్రెస్ వాళ్ళతో చాలా కాలం నేను పని చేసిన ఇన్ the sense మా సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన, దీనిపైన ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మీరు మీ సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి అన్నట్టు చాలా మంది దగ్గరికి మేము తిరిగినాము. మరి ఆ రోజు ఎందుకు అనలేదు నన్ను కాంగ్రెస్ పెయిడ్ ఆర్టిస్ట్ అని? అంటే ఆ రోజు మీరు నన్ను కొనుక్కున్నారా? లేదు కదా. మరి అప్పుడు లేనిది ఈ రోజు నేను బీఆర్ఎస్ దగ్గరికి వెళ్తే మీకు ఎందుకంతా నేను కాంగ్రెస్ పెయిడ్ ఆర్టిస్ట్ అని మాట్లాడుతున్నాను? ఈ తీన్మార్ మల్లన్న ఇలా మార్నింగ్ న్యూస్లో మాట్లాడుతున్నాను నేను శంకిని అని. ఇదే తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్కి నేను వెళ్ళినా, నేను ఇంకా నా తోటి మిత్రులందరం కలిసి వెళ్ళినాం. మరి ఆ రోజు ఎందుకు అనలేదు నువ్వు నన్ను శంకిని అని? ఎందుకంటే ఆ రోజు ఓట్లతో మీకు అవసరం ఉంది కాబట్టి ఆ రోజు మమ్మల్ని అనలేదు.
ఎస్,
కానీ ఈ రోజు మా ఓట్ల అవసరం అయిపోయింది కాబట్టి ఈ రోజు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా? ఏ రకంగా అసలు ఏం ఎవిడెన్స్ ఉందని మాట్లాడతారండి మీరు? ఎవిడెన్స్ ముందు పెట్టండి. మీరు అట్లా అనుకున్న వాళ్ళు చూపించండి. నేను ఏ రకంగా బీఆర్ఎస్ దగ్గర పైసలు తీసుకున్నా, బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పనిచేస్తున్నా అని చెప్పి ఏ రకంగా ప్రూవ్ చేస్తారో గవర్నమెంట్కి తీసుకుపోతున్నాము. అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము నిరుద్యోగులందరం కదిలినాము. కదిలి మా సమస్యను వినిపించుకుందాం, శాంతియుత నిరసన చేసి వినిపించుకుందాం అంటే పోలీస్ ఫోర్స్ని తీసి మొత్తం ఎంత పక్కడబంది పోలీస్ ఫోర్స్ని పెట్టింది మీరు. అంటే మాకు భయపడి పెట్టిండ్రా మీరు? భయపడి పెట్టినట్టే కదా. ఇప్పుడు మా నిరుద్యోగులు తట్టుకోలేక పెట్టినట్టే కదా. ఇప్పుడు నేనంటే సరే ఒక పార్టీకి అమ్ముడు పోయినా అనుకోండి, ఒకవేళ అమ్ముడు పోయి నేను రెచ్చిపోయి ముందుకు వస్తానే అనుకోండి, మరి వేల మంది ఎట్లొచ్చిర్రు నిన్న? వేల మంది అమ్ముడు పోయినట్టేనా ఇప్పుడు?
ఇక అందరూ అమ్ముడు పోయినట్టే. ఇప్పుడు సింధు మీకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు ఒక్కదానివే కాదు, అందరూ అమ్ముడు పోయినట్టే. ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళు అందరూ అమ్ముడు పోయినట్టే. నిన్న నిరుద్యోగుల పక్షాన రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు అందరూ అమ్ముడు పోయినట్టే. నిన్న నిరుద్యోగులు అందరూ అమ్ముడు పోయినట్టే అనమాట. అంటే వీళ్ళ దానికి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో వీళ్ళు ఏం చేసినా మంచిదే, వీళ్ళు అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఇలా ఏం చేసినా కానీ అమ్ముడు పోయిన బ్యాచ్, పెయిడ్ బ్యాచ్. కొన్ని కొన్ని హ్యాండిల్స్ ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి. ఆ హ్యాండిల్స్ అన్ని మెయింటైన్ చేసేది ఏపీలో ఉన్న పచ్చ కుక్కలు. ఆ కుక్కలన్నీ మన మీద వాడి ఏడుస్తూ ఉంటాయి. ఇవి మనం గ్రహించాలి. ఆ రోజు మనకి ఇవన్నీ మీకు అర్థం కాలే చాలామందికి నిరుద్యోగ మిత్రులకు, కానీ ఇవాళ అర్థమవుతా ఉంది. ఇంకా చాలా దారుణాలు ఉంటాయి, ఇంకా చాలా దారుణాలు ఉంటాయి. వీళ్ళని గనక మనం కట్టడి చేయకపోతే, ఎవరిని నిరుద్యోగులను కట్టడి చేయకపోతే రేపటి నాడు మనకు ఎసరు తీసుకొస్తారని చెప్పేసి మిమ్మల్ని ఆదిలోనే అంతమొందించడం, అంతమంది ఆ ఉద్యమాన్ని అణిచివేసేటువంటి ప్రయత్నాన్ని ఆదిలోనే స్టార్ట్ చేసింది రేవంత్ రెడ్డి సర్కారు. రేవంత్ రెడ్డి నియంతలకే నియంత, మామూలు కాదు.
ఆయన గతంలో ప్రగతి భవన్ అని కేసీఆర్ కట్టిండు, ప్రగతి భవన్లో ఉంటుండే, ప్రగతి భవన్ నుంచి పాలన చేసిండు అని చెప్పేసి గతంలో మాట్లాడిండు. ఇవాళ ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడుతున్నాము, కంచెలు బద్దలు కొడుతున్నాము అని చెప్పేసి వాళ్ళ మీడియాలో ప్రచారం చేయించుకొని అదే ప్రగతి భవన్ ఇలా ప్రజాభవన్గా మార్చి అందులో ఇద్దరు దళిత బిడ్డలను పెట్టి ఆయన పోయి మళ్ళీ అదే ఇంట్లో కూర్చొని రాచరిక పాలన చేస్తూ ఉన్నాడు. ఇవాళ ఇంటి దగ్గరికి రాణిస్తా ఉన్నాడా ఎవరినైనా? చీమని కూడా రాణిస్తలేడు. నిన్న టీఎస్పీఎస్సీ దగ్గర ఎంత భద్రత ఉందో ఆ రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర అంత భద్రత ఉంటుంది. మనం గ్రహించలే, మనకు చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంది. ఇప్పటికైనా నిరుద్యోగ మిత్రులారా మేలుకోండి. మేలుకుంటేనే మనకు జరుగుతుంది. మనం మన హక్కులను మనం కొట్లాడాల్సిందే. ఇవాళ కేసీఆర్ గురించి, బీఆర్ఎస్ గురించి, కేటీఆర్ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, అయిపోయింది. వాళ్ళు తప్పు చేసిరు కాబట్టి, నిరుద్యోగులకు అన్యాయం చేసిరని అనుకున్నారు కాబట్టి నిరుద్యోగులు అందరూ ఆయన ఓడగొట్టిరు, వాళ్ళకి అదే పనిష్మెంట్. ప్రజాస్వామ్యంలో ఓడగొట్టడానికి మించినటువంటి పనిష్మెంట్ ఇంకొకటి ఉండదు. వాళ్ళని అధికారం నుంచి దూరం చేసి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టిరు అంటే దాని మీనింగ్ ఏంది? వాళ్ళని ఓడించిరు, వాళ్ళకి పనిష్మెంట్ అయ్యింది. ఇప్పుడు చేయాల్సింది ఏది? మీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విధంగా వీళ్ళు చేయాలి. మనం ఎవరమైనా సరే కాంగ్రెస్ పార్టీ మీదనే ఫైట్ చేస్తారు. ప్రశ్నించే గొంతుకలన్నీ అక్కడే మాట్లాడాలి. కానీ మాట్లాడుతున్నారా? లేదు. ఇవాళ Teenmar Mallanna వెనకేసుకొచ్చి ఈ అమ్మాయి ఇవాళ శంకిన్ లెక్క కనపడతా ఉంది ఆయనకి. ఆ మూత వరకు శంకిన్ లెక్క కనపడుతుంది. నీకు అమ్మ నాయన లేరా? నీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా? ఆడబిడ్డలు లేరా నీ ఇంట్లో? ఒక అమ్మాయిని ఒక మాట మాట్లాడే ముందు ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలనే సోయి లేదా? ఇప్పుడు మనమైతే మనుషులమే కదా, మనిషి పుట్టుకనే పుట్టినాం కదా. పుట్టినప్పుడు మరి ఇట్లా ఒక అమ్మాయిని పట్టుకొని శంకిని అంట. ఆ తాన తందానగాడు సిగ్గు లేకుండా విగ్గుగాడు వాడు ఇక చూడు రెచ్చిపోతా ఉంది, ఎగురుతా ఉంది, దుంకుతా ఉంది అని చెప్పేసి వాడు మాట్లాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇవాళ మీకు అధికారం చేతిలో ఉంది కదా, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మా ఇష్టం వచ్చినట్టు స్వైర విహారం చేస్తాము, ఎవరి మీదైనా ఏదైనా మాట్లాడతామని చెప్పేసి కేసులు పెట్టుకుంటా ఇట్లా ట్రోల్స్ చేసుకుంటా ఒక ఆడబిడ్డని కూడా చూడకుండా ఈ విధంగా ట్రోల్స్ చేస్తే మీరు ఇది ఏడికి దారితీస్తుందో అర్థం చేసుకోండి. నిరుద్యోగులు అందరు కనుక ఏకమైతే బిడ్డ నీ క్యూన్స్ ఉండదు, నీ కథ ఉండదు, నీ కార్ఖానా ఉండదు, అమాతం లేపి అవతల పెట్టేస్తారు. ఆ విషయాన్ని మర్చిపోకు నువ్వు. ఆ విషయాన్ని మర్చిపోయి ఇట్లా నువ్వు ఇంకా ట్రోల్స్ చేసి, నాకు తెలిసి నిన్న ఇదే తీన్మార్ మల్లిగాడు చేయించుండొచ్చు నాకు తెలిసి. ఈ ఐడియా కూడా ఇట్లా ఇలా పక్కన ఉన్నారు అని చెప్పేసి ఇలాంటి క్రూషియల్ ఐడియాలు, ఇలాంటి క్రిమినల్ ఐడియాస్ వానికే వస్తాయి. ఎందుకంటే వాడే ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. గో ఇలాంటివన్నీ కూడా సెలెక్ట్ చేసి ఇట్లా చేయండి అని చెప్పేసి వానికే వస్తాయి ఇట్లాంటి ఐడియాలు. ఎందుకంటే మేము మ్యూజిక్స్లో ఉన్నప్పుడు చూస్తాం మన మెంటాలిటీ. వాడు చేసుకున్నటువంటి వాళ్ళని కాదు, వాళ్ళ ఇంట్లో కూడా నమ్మడు, అలాంటి మూర్ఖుడు అనమాట. సో అలాంటి బ్యాచ్ వాడు. కాబట్టి ఇవన్నీ చేయించింది కూడా ఇదే తీన్మార్ మల్లిగాడు. ఇదే తీన్మార్ మల్లిగాడు ఇవన్నీ చేయించిండు. ఇవాళ ఆ అమ్మాయిని చాలా మానసికంగా ట్రోల్ చేసి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక చూడు మరి ఇలా ఇది రేవంత్ రెడ్డి పక్కనే ఉన్నాడు, ఈయన ఉన్నాడు, ఈ రియాజ్ ఆయన పేరే ఈయన ఒక ఆయన ఉంటాడు, ఈయన ఉన్నాడు, వీళ్ళందరూ మరి పక్కనే ఉన్నారు. మరి ఆ రోజు ఈ బిడ్డ అమ్ముడు పోయిందా? ఆ రోజు మీకు పెయిడ్ ఆర్టిస్టా? చెప్పాలి కదా దాని గురించి. అది చెప్పరు. ఇవాళ ఏమన్నా ఒక మాట అటు ఇటు అయితే ఇవాళ చెప్తారన్నమాట. ఇవాళ పోయి వాళ్ళ పక్షాన మాట్లాడితే ఇవాళ చెప్తారు, ఇవాళ మాట్లాడతారు పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి. ఎక్కడ పోయింది ముసలాయన? ఏడ ఉండు తెల్లబొచ్చుకోత అయినట్టు ఎక్కడ పోయింది? ఇలా కనపడతలేడు. ఇట్లా ఓవైపు చేస్తా ఉంటే ఈ రాజకీయ నిరుద్యోగులతోటి మీటింగ్ పెట్టుకున్నంట. ఈ రాజకీయ నిరుద్యోగుల సమస్యల గురించి రాజకీయ నిరుద్యోగులతో చర్చించిండట ముఖ్యమంత్రి. ఎవరు వీళ్ళంతా ఇప్పుడు ఉద్యోగాల కోసం పదవుల కోసం పాకులాడుతున్నటువంటి బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా. వీళ్ళందరూ అదే బ్యాచ్. ఈ బ్యాచ్తోని నిన్న నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడిండంట. ఇలా బల్మూరు వెంకట్ లేడు, ఎందుకంటే ఆయన నిరుద్యోగి కాదు, ఇప్పుడు ఉద్యోగం వచ్చేసింది ఆయనకు. ఇక ఇట్లా ఉంటుంది అనమాట ఇలా కథ. సో కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి, నిరుద్యోగులు వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవాలు తెలుసుకోవాలి. నిరుద్యోగులు వీళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది.